జనగామ జిల్లా కేంద్రంలోని వెస్ట్ జోన్ డీసీపీ రాజమహేంద్ర నాయక్ ఎదుట లొంగి జనజీవన స్రవంతిలో కలిసిన ముప్పై నాలుగు సంవత్సరాల మావోయిస్టు లోకేటి రమేష్ అలియాస్ అశోక్ నరేందర్ రెండు దశాబ్దాలుగా సౌత్ బస్తర్ ప్రాంతంలో మావోయిస్టు పార్టీలో అజ్ఞాతంలో పనిచేసిన లోకేటి రమేష్ సిపిఐ మావోయిస్టు దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సౌత్ బస్తర్ డివిసి పరిధిలోని చైతన్య నాట్య మంచు డివిజనల్ సెక్రటరీ కొనసాగిన రమేష్ పునరావాసం కింద ఎనిమిది లక్షలు ప్రకటించిన ప్రభుత్వం ఇక నేడు ఇరవై ఐదు వేల రూపాయలు డీసీపీ రాజమహేంద్ర నాయక్ చేతుల మీదుగా అందుకున్న రమేష్ మిగతా డబ్బులు డీడీ ద్వారా అందిస్తామని తెలియజేసిన డీసీపీ రాజమహేంద్ర నాయక్ రెండు దశాబ్దాలుగా సౌత్ బస్తర్ ప్రాంతంలో నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ లో అజ్ఞా అజ్ఞాతంలో పనిచేసిన లోకేటి రమేష్ ఈరోజు పార్టీని వీడి తెలంగాణ రాష్ట్ర పోలీసు మరియు తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు చేసిన వివిధ రకాల సహాయ సహకారాలు మరియు జీవన సంతలు కలవాలనే ఉద్దేశంతో ఈరోజు నా ముందు ముందుకోవడం జరిగింది అతని పేరు లోకేటి రమేష్ అలియాస్ అశోక్ అలియాస్ నరేందర్ అలియాస్ రాజేశ్వర్ సన్ ఆఫ్ లోకోటి రాజేందర్ రావు అలియాస్ చందర్ ఇతని వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు ఇతను రెండు వేల ఐదులో అజ్ఞానంలో వెళ్ళాడు ఇరవై సంవత్సరాల సంవత్సరం క్రితం ఇతని తండ్రి లోకోటి రాజేందర్ రావు అలియాస్ చందర్ ఇతను బీకే ఎస్జెడ్సి వెస్ట్ సబ్జోనల్ బ్యూరో సెక్రటరీగా పనిచేస్తున్నాడు ఇంకా యూజీలోనే ఉన్నాడు మన రమేష్ గారి యొక్క హోదా సిపిఐ మావేశ దర్ణాకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సౌత్ బస్టర్ టీవీసీ పరిధిలోని చైతన్య నాట్య మంచ్ సిఎన్ఎం డివిజన్ కమిటీ సెక్రటరీ స్థాయి నాయకుడు ఇతను రెండు వేల పదహారులో గొట్టా బొజ్జి అలియాస్ కమల ఏసీఎం పామేడ్ ఎల్ఓఎస్ కమాండర్ వివాహం చేసుకోవడం జరిగింది ఇతని భార్య కమల రెండు వేల ఇరవై మూడులో అరెస్ట్ అయి ప్రస్తుతం రిమాండ్లో ఉన్నది ఇతను రెండు వేల ఐదు సంవత్సరంలో తన సోదరి లోకేటి రావణ్యతో కలిసి సిపిఐ మావోయిస్టు పార్టీలో చేరినాడు ఒక సంవత్సరం పోతుల కల్పన అల్యా సుజాత సిసిఎం దగ్గర పనిచేసి అనంతరం సిఎన్ఎంకి బదిలీ అయినాడు రెండు వేల ఎనిమిదిలో ఏసీఎంగా పద పదోన్నతి పొంది రెండు వేల పదకొండు వరకు సిఎన్ఎంలో పనిచేసినాడు రెండు వేల పన్నెండులో మున్సూర్ ఎల్ఓఎస్ కమాండర్గా బదిలీ అయినాడు రెండు వేల పదమూడులో డివిసిఎం పదోన్నతి పొంది పామేడి ఏసీకి సెక్రటరీగా బదిలైనడు రెండు వేల పంతొమ్మిదిలో జేగురుగొండ ఎన్ఓయఎస్ కమాండర్గా కూడా పనిచేసినాడు రెండు వేల ఇరవై ఒకటిలో డీవీసీఎస్గా పదోన్నతి పొంది సిపిఐ మావోయిస్టు డీకేఎస్జెడ్సీ యొక్క సౌత్ బస్తర్ డీవీసీ పర్టీలోని సిఎన్ఎంకి బదిలీ అప్పటి నుంచి ఇప్పటిదాకా అక్కడే కొనసాగుతున్నాడు ఇతను బయటికి రాని కారణాలు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటి నాడు తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు అజ్ఞానతం అజ్ఞాతంలో ఉన్న సిపిఐ మావో సభ్యులకు పార్టీని విడి విడిచి ప్రధాన జన చేరి రాష్ట్ర అభివృద్ధి మరియు ప్రజల సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి అని ఇచ్చిన పిలుపు స్పందనగా ఈరోజు మన లోకటి రమేష్ ఈరోజు సరెండర్ కావడం జరిగింది ముఖ్యంగా అతనికి ఆరోగ్య సమస్యలు మరియు భద్రతా దళ నిరంతర ఒత్తిడి సిద్ధాంతపరమైన విభేదాలతో పాటు సిపిఐ మావోయిస్టు నాయకత్వంలో మరి వివిధ విభాగాల్లో ఉన్నటువంటి అంతర్గత విభేదాల కారణంగా అతను పార్టీని విడిచి ప్రభుత్వ సహకారంతో ప్రధాన జనశ్రవంతిలో కలవాలనే ఈరోజు నిర్ణయం తీసుకున్నాడు లోకేటి రమేష్ అలియాస్ అశోక్ ఇతను ఎనిమిది లక్షల రూపాయలు నగదు బహుమతి ప్ర ప్రకటించబడింది అందులో ఈరోజు తక్షణ సాయం కింద మీ ముందే ఇరవై ఐదు వేల రూపాయలు అతనికి అందించడం జరిగింది మిగతా డబ్బులన్నీ కూడా డిడి ద్వారా అందించడం జరుగుతుంది ముఖ్యంగా అజ్ఞాత మావోయిస్టు కేడర్లకు తెలంగాణ పోలీసులు ఇస్తున్న కోరు వద్దు ఊరుముద్దు అనే పిలుపును మరోసారి ఉద్గా ఉద్గా పునరుద్ధరించడం జరుగుతుంది అదేవిధంగా స్వచ్ఛందంగా లొంగిపోవాలని నిర్ణయించుకునే అందరూ అజ్ఞాత సిపిఐ మావోయిస్ట్ కేడర్లకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సమగ్ర పునరావాస మరియు పునః ప్రవేశ కార్యక్రమం కింద పూర్తి స్థాయి మద్దతు రక్షణ మరియు సహాయం అందించబడుతుంది మరియు తద్వారా వీరందరూ తమ జీవితాలను శాంతియుతంగా గౌరవప్రదంగా మరియు అర్థవంతంగా పునర్నిర్మించుకునే అవకాశాన్ని పొందగలుగుతారని తెలియడం జరుగుతుంది ఆయుధాలను మరియు అజ్ఞాతాలను వీడండి జనస్రవంతిలో కలవండి మీ ఊరికి తిరిగి రండి అజ్ఞాత మావోస్సులకు తెలంగాణ పోలీసుల హృదయపూర్వక ఆహ్వానం హలో రామారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్రం